వెల్కమ్ టు ఆర్న్ టీవీ కాకినాడ జిల్లా జగ్గంపేటలో స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ ఈ వారం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన జిల్లా కార్యదర్శి బుద్ధిరెడ్డి శ్రీనివాస ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ కు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హాజరై పేదలకు అన్నదానం నిర్వహించారు ముందుగా ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని టీడీపీ నాయకులు జనసేన నాయకులు అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు ఈ రోజు గొప్ప విశిష్టత కలిగిన రోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని జిల్లా జనసేన కార్యదర్శి బుద్ధిరెడ్డి శ్రీనివాస్ ఆర్థిక సహాయంతో ఈ వారం అన్నా క్యాంటీన్ నిర్వహించామని అన్నారు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ అప్పలరాజు మరిసెట్టి భద్రం కొండబాబు వేములకొండ జోగారావు దాపర్తి సీతారామయ్య బుద్దిరెడ్డి శ్రీనివాస్ కవర సుధాకర్ నాగిరెడ్డి అనిల్ తొమ్మల కిషోర్ బుద్దిరెడ్డి శ్రీనివాస్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఆ నూతన నాయకత్వానికి నాయకత్వం ఇచ్చే పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ సందర్భంగా దీన్ని ఇంకా ఘనంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఈ అధిక వర్షాల కారణంగానే దీన్ని అర్థవంతతో మాత్రంగా చేయాలి అని చెప్పిందని అనుకోవడం కాలకంగా నేను చేయడం జరిగింది కావడం ఆయన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రజానికానికి ఒకసారి తెలియజేయాలి సోమవారం మనం ఇక్కడ అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నాం దాన్ని వాళ్ళు విశిస్తుంది ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్ని మరి మన వదిరెడ్డి శ్రీనివాస్ ఎన్సర్ నాయకులు ఇలా సెక్రటరీ కూడా ఆయన యొక్క అక్కడ కూడా జనసేన కార్యకర్తలు నిర్వహిస్తున్నారు